హలో, నమస్తే. కామన్ మ్యాన్ గురులోకి స్వాగతం. ఈరోజు మనం ఒక సింపుల్ కానీ బాగా లోతైన ప్రశ్న అడుగుతున్నాము. మన ఆడియన్స్ని అడుగుతున్నాము, డబ్బు ముఖ్యమా లేక స్నేహం ముఖ్యమా? ఇది మన స్ట్రీట్లో అడుగుదాము. సరే, వాళ్ళు ఏం చెప్తారో ఏందాము. హలో, మేము కామన్ మ్యాన్ గురు నుంచి వచ్చాము. యాక్చువల్గా ఒక చిన్న క్వశ్చన్ ఉంది. డబ్బు ముఖ్యమా స్నేహం ముఖ్యమా? మీ అభిప్రాయం ఏంది చెప్పండి.
ఇప్పుడున్న జనరేషన్లో అయితే మనీయే బెస్ట్.
ఓకే. హలో సార్, నమస్తే. మేము కామన్ మ్యాన్ గురు నుంచి వచ్చాను.
సార్ చెప్పండి.
యాక్చువల్గా ఒక చిన్న క్వశ్చన్ ఉంది. ఇప్పుడు నవే డేస్లలో డబ్బు ముఖ్యమా స్నేహం ముఖ్యమా?
స్నేహమే ముఖ్యమని చెప్తాను నేనైతే.
ఎందుకు?
అంటే డబ్బు ఇవాళ వస్తుంటుంది, పోతూ ఉంటుంది. స్నేహం అనేది మనం ఉన్నంతకాలం స్నేహం ఉంటుంది కాబట్టి మనకి ఎంత డబ్బు కావాలన్నా మన స్నేహితులు ఇస్తూ ఉంటారు.
మరి స్నేహితుడు మోసం చేయడం నమ్మకం ఏంది?
చేయరు, అసలే చేయరు.
ఓకే, అంటే ఇప్పుడు ఉన్న దాంట్లో
అంటే మనం నమ్మితేనే కదా వాళ్ళు స్నేహంగా ఉండేది. అంటే మనం మోసం చేసే వాళ్ళతోనే స్నేహంగా ఉండలేము అని చెప్పేసి నా యొక్క అభిప్రాయం అంతే.
Okay, thank you madam. మేము కామన్ మ్యాన్ గురు నుంచి వచ్చాము. ఇప్పుడున్న జనరేషన్లో డబ్బు ముఖ్యమా స్నేహం ముఖ్యమా?
నమస్తే.
What is your opinion?
స్నేహం.
ఎందుకు అనుకుంటున్నారు?
స్నేహంతో చాలా, ఏమంటారు దాన్ని, వాల్యూస్ ఎక్కువ ఉంటాయి. ఎప్పుడైనా ఆపదలో ఉంటే వాళ్ళే పనికొస్తారు. డబ్బు అంటే ఈరోజు ఉంటుంది, రేపు ఉండదు.
Okay, thank you madam. నమస్తే, మేము కామన్ మ్యాన్ గురు నుంచి వచ్చాము. ఇప్పుడున్న జనరేషన్లలో స్నేహం ముఖ్యమా డబ్బు ముఖ్యమా?
Money important sir.
ఎందుకు అనుకుంటున్నారు?
ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్లో స్నేహం జస్ట్ మనీ వరకే ఉంటుంది. ఇప్పుడు పైసలు ఏమంటే వాల్యూ ఉండదు. మనం ఎంతగా నమ్ముతామో వాళ్ళని అంతగానో వాళ్ళు మోసం చేస్తారు.
స్నేహితులు మీకు సహాయం చేయొచ్చు కదా అందరూ.
తక్కువ ఉంటారు కదా సార్ అలాంటి మెంటాలిటీ. ఎవరైనా మనీతోనే ఉంటారు. మనీ గురి ఇప్పుడు మనీ మనకు లేకుంటే ఎవరు మనకు వాల్యూ అనేది ఎవరు ఇయ్యరు. అది రిలేషన్ రిలేషన్లోనైనా ఇక్కడైనా ఎక్కడైనా money is very important.
Okay, thank you sir. Okay, thank you sir.
Money.
Man Guru నుంచి వచ్చిన యాక్చువల్గా ఇప్పుడు జరిగే రోజులలో డబ్బు ముఖ్యమా స్నేహం ముఖ్యమా?
ఉమ్.
మీ అభిప్రాయం ఏంది?
డబ్బే ముఖ్యమన్నా.
ఎందుకు?
పైసలుంటే దోస్తాను ఎట్లయినా వస్తుంది, పైసలు లేకపోతే ఏ దోస్తాను రాదు కదా అన్న.
అరే దోస్తులు ఒక్కొక్కసారి ప్రాణం ఇస్తారు కదా.
అన్ని సందర్భాలలో పనికిరావు కదా అవి.
ఓకే, అంటే మీ ఉద్దేశంలో డబ్బే ముఖ్యం.
డబ్బే ముఖ్యం.
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
నేను Common Man Guru నుంచి వచ్చాను. ప్రజెంట్ రోజులల్లా డబ్బు ముఖ్యమా, స్నేహం ముఖ్యమా?
స్నేహం ముఖ్యం. డబ్బులు ఏం చేయాలంటే పోతాయి, స్నేహం ఉండాలి.
మరి మోసం చేసే స్నేహితులు కూడా ఉంటారు కదా.
వాళ్ళు ఇష్టపెట్టాలి, మన వాళ్ళ ఫస్ట్ దోస్తున్నాయి ఇష్టపెట్టాలి వాళ్ళ సోబతిగా
డబ్బులు లేకపోతే కొందరు మంది స్నేహం చేయరు కదండి.
చేసిన మంచిగా చేసిన చేసి చేయాలి స్నేహం.
అంటే ఇప్పుడు మీరు ఏమంటారు లాస్ట్కు?
స్నేహం గొప్పది డబ్బుల కన్నా.
స్నేహం గొప్పది. Okay, thank you sir. Sir నమస్తే, నేను Common Man Guru నుంచి వస్తున్నాను.
నమస్తే,
యాక్చువల్గా ఒక చిన్న క్వశ్చన్ ఉంది.
చెప్పండి.
ప్రజెంట్ నడిచే రోజులల్లో డబ్బు ముఖ్యమా, స్నేహం ముఖ్యమా?
నాకైతే స్నేహమే.
నమస్తే అన్న.
నేను Common Man Guru నుంచి వచ్చాను. ఒక చిన్న క్వశ్చన్ ఉంది.
ఓకే, చెప్పండి.
ప్రజెంట్ రోజులల్లా డబ్బు ముఖ్యమా, స్నేహం ముఖ్యమా?
ఆబ్వియస్లీ డబ్బే ముఖ్యం అన్న.
కొన్నిసార్లు స్నేహం ముఖ్యం కదా, మనకు ప్రాణం ఇచ్చే స్నేహితులు ఉంటారు కదా.
ఓకే, అది కరెక్టే. కానీ ప్రాణం ఇచ్చే స్నేహితులు ఎవరు ఇప్పుడు లేరు. అప్పుడు ఉండే కావచ్చు, పాతకాలంలో ఎవరైనా ఉండేదో పోయేదో మనకు తెలియదు, కానీ ఇప్పుడైతే ఎవరు లేరు. ఏమంటే ఫోన్ చేసి ఐదు వందలు కొట్టన్నా వెయ్యి కొట్టన్నా అంతే, మళ్ళీ వచ్చేది లేదు చచ్చేది లేదు. సో ఇప్పుడున్న సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే, ఏవి ఏమంటారు ఫ్రెండ్షిప్ ఇదంతా ఏం లేదు, అంతా డొల్లే. బయటికి చెప్పొచ్చు స్నేహం అంటే జీవితం ఇవన్నీ చెప్తారు, కానీ ఇదంతా ఏం వర్కౌట్ అయ్యే వ్యవస్థ కాదు. ఓకేనా?
అంటే ఇప్పుడు ప్రజెంట్ మాత్రం డబ్బే ముఖ్యం.
హండ్రెడ్ పర్సెంట్ డబ్బు ఉంటే ఎంతమంది అయినా దోస్తులు అవుతారు, డబ్బు లేదనుకో వాడారని ఆయన అంటారు అంతే.
Okay, thank you sir. చూసారుగా ఫ్రెండ్స్, మన వాళ్ళు చెప్పింది. Common Man Guruలోకి స్ట్రీట్ మన ఫ్రెండ్స్ అందరూ రకరకాల అభిప్రాయాలు చెప్పారు. కానీ నా అభిప్రాయం ఏమంటే, డబ్బు జీవితానికి అవసరమే, కానీ నిజమైన స్నేహం మన మనసుకు ఆహారం లాంటిది. కామన్ మ్యాన్కు రెండు ఉండాల్సిందే. ఎందుకంటే స్నేహం లేని డబ్బు ఎప్పుడు ఒంటరిగానే అనిపిస్తుంది. దీనిపై మీ అభిప్రాయం చెప్పండి, ఏమంటారు? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you. Me Common Man Guru.